Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనకు ఈరోజు పంచమి. ఈరోజే కాదండి, రేపు కూడా మనకు పంచమి ఉంది. ఈ పంచమిని మనం చేయవలసిన ఒక అద్భుతమైన పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఆ పరిహారం మనం చేసినట్టయితే మీ ఎలాంటి కోరికైనా తీరుతుంది. అది అప్పుల బాధ అయినా సరే, ఆర్థికంగా మనం ఇబ్బందులు పడుతున్నప్పుడు ఆ ఇబ్బందుల నుంచి బయటపడటానికైనా, లేదా ఒక ఇక్కటైన పరిస్థితుల్లో మీరున్నా సరే ఆ పరిస్థితి నుంచి మీరు సులభంగా బయటపడే దారి కూడా అమ్మవారు చూపిస్తుంది. అంతేకాదండి, మీరు ఉద్యోగం, వ్యాపారం, వివాహం, సంతానం, అదేవిధంగా ఏదైనా సరే మీరు మంచి స్థాయికి వెళ్ళాలి అనుకున్నా, ఏదైనా పని చేస్తున్నప్పుడు ఆటంకాలు ఉన్నాయన్నా, మీకు శత్రువుల వల్ల ఏదో ఒక ఆపద ఉంది, శత్రువులు నన్ను తొక్కేయాలని చూస్తున్నారు, తెలియని శత్రువులు ఎవరో ఉన్నారు అని అనుమానం ఉన్నా సరే వారాహ్యమను పూజించిన వాళ్ళు వాటి నుంచి అన్నిటి నుంచి బయటపడిపోయి సుఖశాంతులతో ఉంటారండి. ఏదైనా సరే తాకిందల్లా విజయం అనేది కూడా కలుగుతుంది. ఈ పంచమి రోజే చేయవలసిన ఆ పరిహారం ఏంటి, ఆ పరిహారానికి కావలసిన వస్తువు ఏంటి, ఆ వస్తువులతో మనం చేయవలసిన మంత్రాలేంటి అన్నీ కూడా పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక పంచమి తిథి మనకు అసలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందో చూడాలి అంటే, మనకు పంచమి తిథి ఈరోజు అంటే 27వ తేదీ సాయంత్రం 5:30 నుంచి రేపు 6 గంటల వరకు మనకు పంచమి తిథి అనేది ఉందండి. అంటే ఈరోజు సాయంత్రం కూడా పూజించుకోవచ్చు, అదేవిధంగా రేపు పూర్తిగా కూడా మీరు పూజించుకోవచ్చు అనమాట. అంటే రేపు సాయంత్రం 6 గంటల వరకు కూడా మీరు చక్కగా అమ్మవారిని పూజించుకోవచ్చు, ఎలాంటి మంత్రాలైనా చెప్పుకోవచ్చు. గుడికైనా కూడా మనం చక్కగా వెళ్ళి ఆరాధన చేసుకున్న ఏదైనా సరే మనం రేపు ఈ పంచమి తిథిలో చేసిన పక్షంలో మనకు కోరుకున్న కోరికలు అనేవి తీరుతాయి. మనం చేసిన పరిహారాలు కానివ్వండి, ఏ పూజకైనా సరే ఫలితం అమ్మవారు తప్పకుండా ఇస్తారు. మనకు ముఖ్యంగా వారాహిదేవి రాత్రి దేవత అని పేరు కదండి. కాబట్టి రాత్రి సమయంలో అంటే కొంచెం పొద్దుగుకిన సమయంలో ఆ తల్లిని ఆరాధించిన ఎంతో సంతోషపడుతుంది. కాబట్టి మనం 6:30 పైన 6 గంటల పైన అనేది పూజ అనేది శ్రేష్టం అన్నమాట. మనం ఏ పని చేయాలన్నా కూడా 6:30 పైన అమ్మవారిని కొలిచినట్లయితే చక్కటి ఫలితం అనేది మనకు అమ్మవారు ఇస్తుంది. ఇక పరిహారం అని అంటే మనకు కావాల్సింది కొన్ని వస్తువులు అనేది కావాలి కదండి. ఆ వస్తువు ఏంటి అంటే పసుపు కొమ్ము. పసుపు కొమ్ము అమ్మవారికి ఎంతో ప్రీతికరం. ఈ పసుపు కొమ్ముతో మనం ఇప్పుడు ఈ పరిహారం చేయబోతున్నామండి. మనకు కావాల్సింది ఒకే ఒక పసుపు కొమ్ము అన్నమాట. పొడవుగా ఉంటుంది కదండి పసుపు కొమ్ము. ఒకవేళ ఆ పసుపు కొమ్ము లేదు అన్న పక్షంలో ముద్ద పసుపు అయినా కస్తూరి పసుపు అయినా ఏదైనా కూడా తీసుకోవచ్చు.
మామూలుగా పసుపు కొమ్ము, మనకు నార్మల్ పసుపు కొమ్ము అయితే మాత్రం శ్రేష్టం. ఒకే ఒక పసుపు కొమ్ము అనేది తీసుకోండి. అది ఇరగకుండా పుచ్చకుండా చక్కగా ఉండే ఒక పసుపు కొమ్ముని మీరు తీసుకోవాల్సి ఉంటుంది. చక్కగా అమ్మవారికి పూజ అంతా అయిపోయిన తర్వాత మీరు ఎట్లాగో అమ్మవారికి అలంకారం చేసేసి చక్కగా మీరు పూజ అనేది ఎలాగైతే చేసుకుంటారో అలా దీపం పెట్టేసి పూజ చేసుకొని తర్వాత కూర్చొని అమ్మవారి ముందు కూర్చోండి. కూర్చొని ఈ యొక్క పసుపు కొమ్ము ఒకటి చేతిలో పట్టుకోవాలండి. మాకు సమయం కుదరదండి, మేము సమయానికి పూజ అంతా చేయలేము అనుకున్న వాళ్ళు ఆఫీసుల సమయంలో ఎక్కడైనా కూడా చేసుకోవచ్చు. కాకపోతే శుద్ధబద్ధంగా అనేది ఉండాలన్నమాట. ఇక ఒకే ఒక పసుపు కొమ్మ అనేది తీసుకోండి. ఆ పసుపు కొమ్మని మీరు కుడి చేతులు పెట్టుకొని వేళ్ళతో మూసిపెట్టాను అనమాట. మూసిపెట్టేసి ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ చెప్పుకోవాలి. ఈ మంత్రం అనేది అత్యంత శక్తివంతమైన మంత్రం. ఇవి బీజాక్షరాలతో కలిసి ఉన్న మంత్రం కాబట్టి చాలా పవిత్రమైన ఒక పవర్ఫుల్ అయిన మంత్రం అని కూడా చెప్పుకోవచ్చు. మనం ఏ యొక్క సంకల్పం ఆశించి చేస్తున్నామో, మనం ఏదైతే కోరికని మనం నెరవేరాలని ఈ యొక్క సంకల్పాన్ని మనం తలపెట్టామో తప్పకుండా అమ్మవారు తీరుస్తారు. ఈ లెక్క అనేది ముఖ్యం కాదండి, ఇన్నిసార్లు చదువుకోవాలనే లేదు. ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాలకు కూడా మీరు పఠించవచ్చు అన్నమాట. 5 నిమిషాలు 10 నిమిషాలు పఠించాలని స్పీడ్ స్పీడ్గా అనేది చదవద్దు. మనసులో అమ్మవారిని నిలుపుకొని నిదానంగా భక్తితో శ్రద్ధగా అనేది ఈ మంత్రాన్ని పఠించిన పక్షంలో మీ కోరికలు అనేవి తప్పకుండా తీరుతాయి. ఇక ఆ మంత్రం ఏంటి అనేది నేను స్క్రీన్ మీద ఇస్తానండి, చూడండి. ఓం శ్రీం హ్రీం క్లీం వారాహీదేవియే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం వారాహీదేవియే నమః. ఈ మంత్రాన్ని కనీసం ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు అనేది పఠించండి. ఆ పసుపు కొమ్మ అనేది చేతిలోనే ఉండాలన్నమాట. తర్వాత నువ్వు ఒక 5 నిమిషం నుంచి 10 నిమిషాల వరకు చెప్పుకున్న తర్వాత మీరు చక్కగా అమ్మవారికి మనస్సులోనే నమస్కారం చేసుకొని ఆ పసుపు కొమ్మను వచ్చి మీ పూజ గదిలోనే ఉంచేసేయండి. పూజ గదిలోనే ఆ పంచమి తిథి ఉన్నంత వరకు, అంటే మీరు ఈరోజు చేసుకున్న రేపు పూజ చేసుకున్న ఒక రోజంతా అమ్మవారి ముందే ఉంచేసేయండి. అమ్మవారి పటం మా దగ్గర లేదనుకున్నప్పుడు లక్ష్మీదేవి ముందైనా సరే ఉంచేసి ఆ రాత్రంతా మీ ఒక రోజంతా వచ్చి దేవుడి దగ్గర ఉండిచ్చి మరుసటి రోజు మీరు ఆ పసుపు కొమ్మని గల్లాపెట్టలో అయినా బీరువాలో అయినా, బీరువాలో డబ్బులు పెట్టే ప్లేస్ ఉంటుంది కదా, లేదా మీరు నగలు పెట్టే ప్లేస్ అయినా, ఇలాంటి ప్లేసులు అనేది పెట్టుకున్నప్పుడు మీకు ధనపరంగా అభివృద్ధి కూడా చెందుతుందండి. అంతేకాకుండా మీ ఇంట్లో సుఖశాంతులకు కొదవ లేకుండా ఉంటుంది. ఊరికే భార్యాభర్తలకు తగువులు వస్తూ చీటికి మాటికి ఇంట్లో సంకటాలు అనేవి ఉన్నప్పుడు ఏంటంటే అవన్నీ కూడా తొలగిపోయి సుఖ సంతోషాలతో ఉంటారు. మీరు ఏదైనా సరే ఒక పని చేస్తున్నప్పుడు ఆ పనికి అడ్డంకులు వస్తున్నాయన్నప్పుడు కూడా ఆ అడ్డంకుల నుంచి మీరు తొలగి మీరు చక్కగా మీ పని అనేది సక్సెస్ఫుల్ కావటానికి కూడా ఈ మంత్రం అనేది ఎంతగానో ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవచ్చండి. అలాంటి వాళ్ళు మాకు ఏ పనిలో తలపెట్టినా సరే అది వెనక్కి వెళ్ళిపోతూ ఉంది, జరగట్లేదు అనుకున్న వాళ్ళు ఆ పసుపు కొమ్ముని పర్సులో కానీ బ్యాగ్లో కానీ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే పర్సులో కానీ బ్యాగ్లో కానీ క్యారీ చేసుకునేటప్పుడు మీతోటే ఉంటుంది కాబట్టి అమ్మవారే మీతోటే ఉన్నంత ఫలితం అనేది ఉంటుంది. అమ్మవారు మీ పనులన్నీ కూడా చక్కగా సక్సెస్ఫుల్గా నెరవేర్చి పెడతారనమాట. ఈ విధంగా వచ్చి మీరు ప్రతి పంచమి తిథి కూడా చేసుకోవచ్చండి. పంచమి తిథే కాకుండా శుక్రవారం, మంగళవారం, అష్టమి, నవమి ఇలాంటి తిథి, అమావాస్య, పౌర్ణమి ఇలాంటి రోజుల్లో కూడా మీరు అమ్మవారిని ఆరాధించి ఆ పసుపు కొమ్ముని మీ బీరువాలో కానీ ఇలాగా అనేది పెట్టుకోవచ్చు అనమాట. మీరు ఖచ్చితంగా ఒక 9 పంచమి తిథులు కానీ 9 సార్లు ఇలా చేసి చూడండి. మీకు అసలు గెలుపు అనేదే మీ జీవితంలో ఒక అలవాటైపోతుంది అనమాట. ఓటం అనేది మీరు తిరిగే చూడకుండా అంత మంచి సక్సెస్ అనేది అమ్మ ఇస్తుంది. అది ఏ విషయమైనా సరే మీకు అమ్మ వెంటే ఉండి తప్పకుండా మీ పనులన్నీ కూడా చక్కగా జరిగేలా ఆశీర్వదిస్తుంది. ఆర్థికంగా మీరున్న ఇబ్బందుల నుంచి కూడా బయటపడి అమ్మవారు మీ అప్పులన్నీ తీర్చి చక్కగా మీకు మంచి ధన యోగం కలిగేలా ఆశీర్వదిస్తుంది అనమాట. ఈ సులభమైన పద్ధతిలో ఈ పరిహారం చేసుకుని మంచి లాభం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో.
మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.